Please subscribe to our YouTube channel.
Like and share this video.
భూలోకంలో మనం ఎట్లా అంటే అట్లా దేవాలయానికి పోకూడదు. అందుకే గురుగారు నేను దేవాలయానికే పోను అంటాడు అనుకోండి, ఒక చమత్కారి, మనం ఏం చేయలేము. అలా కావద్దు, మళ్ళీ దేవాలయానికి పోవాలి, శుచిగా వెళ్ళాలి. మరి సంసార జీవితంలో ఉన్నాము కదా, తప్పులేదు, గొప్పదే, కానీ స్నానం చెయ్యి. పూర్వకాలం అంతా స్నానాలు అంటే నదీ స్నానాలే ఉండేవి కదా, ఎప్పుడు శిరస్నానమే ఉండేది. శిరస్నానమే స్నానం అని లెక్క. కానీ ఇప్పుడు మనకు రోజు శిరస్నానం లెక్క కాదు. ఈరోజు తలస్నానం చేయాలా గురువు గారు అని అడుగుతుంటారు. అదే పనిగా ఎప్పుడు తలకు నూనె పూసుకుని చేసేది, అంటుకుని చేసేది మంగళ స్నానం. ఏకాదశి లాంటి వ్రతాలలో నూనె లేకుండా చేసే స్నానము అది స్నానము. నూనె పూసుకుని చేసేది అభ్యంగన స్నానము. పండుగలు మామూలుగా ఉగాది తక్కిన అన్ని పండుగలకు కూడా తల అంటుకునే చెయ్యాలి, అదే మంగళ స్నానము. గృహస్థుకు చాలా బాధ్యతలున్నాయి, గృహస్థు అలాగే చెయ్యాలి. అయితే ఇలాంటి సన్నివేశాలు దోషము చేశాము అని ఎప్పుడైనా అనుకుంటే తప్పక శిరస్నానము చేసే ఆలయానికి వెళ్ళాలి. లేదు అయ్యా ఏదో కాలు మడుచుకుని అప్పుడే నేను కొంచెం అల్పాచమానం, ఆచమానం అని ఎందుకు వచ్చింది దానికి పేరంటే, అలా వాడు మూత్ర విసర్జనకు వెళ్ళాడు అంటే వచ్చిన తర్వాత ఆచమనం చేసేవాడు శుద్ధి కోసం, దానికి అల్ప ఆచమనము అన్నారు. ఇప్పుడు ఆచమనాలు దేనికి చేయటం లేదు, పూజ చేసేటప్పుడు చేస్తేనే గొప్ప. అదే మహాతపస్సు మనకు కలియుగము కదా, అలా అయిపోయింది. అందువల్ల సరే ఏదైనా శుచి అన్నది ముఖ్యం, సారాంశం అది. దేవాలయానికి వెళ్ళినప్పుడు అయ్యా నేను ఇది పూజారులు ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఎక్కువగా పాటించాలి. ఎప్పుడైతే వాడు విగ్రహమును తాకుతాడో, అక్కడ ముట్టుకుంటాడో, ఊరికే ప్రతివాడు మోజుపడి నేను పూజారి అవుతానండి, నేను పూజారి అవుతాను, మాకు ఉద్యోగం కాదు అది, నీ తల నేలకు వాలుతుంది, చిన్న పని కాదు అది, అంత కష్టం ఉంది దాంట్లో, చాలా భీషణమైన వృత్తి అది, చాలా జాగ్రత్తలు పాటించాలి. ఊరికే ఆషామాషి పని కాదు, ఆఫీస్కి వెళ్ళి సంతకాలు పెట్టేది కాదు. పూజారి అర్చకత్వము అంటే చాలా కష్టముతో కూడినటువంటి నియమనిష్టలతో కూడుకున్నటువంటి పని అది. అందువల్ల అర్చకులైన వాళ్ళు, ఈ మార్గంలో ఉన్న వాళ్ళు ఎక్కువ జాగ్రత్తలు వహించాలి. ఒక్కో రోజు నాలుగు సార్లు స్నానం చేయవలసి రావచ్చు, చేయవలసినదే, మినహాయింపు ఏమీ లేదు, ధర్మశాస్త్రం మినహాయింపు ఇవ్వలేదు వాటికి, చేయవలసినదే. అంత కఠినమైన వృత్తి.
Please subscribe to our YouTube channel.
Like and share this video.